అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. అన్నదాతలకు ముఖ్యమైనటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక అలర్ట్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వం అకౌంట్లోకి డబ్బులు జమ చేయడానికి రెడీ అవుతుంది. ఈ క్రమంలో ప్రాథమికంగా ఒక జాబితాను కూడా రూపొందించింది. ఈ లిస్టులో పేరు ఉన్నవారికే డబ్బులు లభించే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందువల్ల రైతులు ఖచ్చితంగా ఒక లిస్టులో పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి మనకు హామీ అయితే ఇవ్వడం జరిగింది ఎన్నికల మేనిఫెస్టోలో. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు రైతుల ప్రాథమిక జాబితా అయితే రూపొందించడం జరిగింది. మరి చాలామంది రైతులు అర్హులైతే మరికొంతమంది రైతులు అనర్హులుగా రావడం జరిగింది. మరి అనర్హులుగా ఎందుకు, ఏంటి, ఏ రైతులకు డబ్బులు పడతాయి, మనకు ఏ అర్హత అంటే ఏ దేని పరంగా అర్హులను గుర్తించడం జరిగింది ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, మనకు ఖచ్చితంగా మనకు ప్రభుత్వం ఏం చెప్పబోతుంది, ఇంతకీ ఏ తేదీన ఈ యొక్క డబ్బులను వేస్తుందనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది అందుబాటులోకి వస్తుందన్నమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన కూడా నొక్కాలి. మీరు ఎప్పుడైతే గంట పైన కూడా నొక్కుతారో అప్పుడు మీరు మరిన్ని అప్డేట్స్ను పొందవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి మనకు చెప్పడం అయితే జరిగింది. మరి యొక్క డబ్బులు ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి ఇప్పటికే మనకు రైతులంతా కూడా అప్లై చేసుకున్నారు, రెండు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా. మరి ఇక అప్లై చేసుకున్నటువంటి రైతులకు సంబంధించి ప్రాథమిక అర్హుల జాబితాను అయితే విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ ప్రాథమిక అర్హుల జాబితాలో ఎవరి పేర్లు ఉంటాయి, ఏంటి, ఎలా చెక్ చేసుకోవాలనే విషయాలన్నీ కూడా ఇక్కడ మరొకసారి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇటీవల వెబ్ల్యాండ్ డేటా ఆధారంగా అర్హత కలిగిన రైతులను గుర్తించేందుకు గ్రామ స్థాయిలో పరిశీలన చేపట్టి ఇందులో భాగంగా గ్రామ వ్యవసాయ సహాయకులు రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నటువంటి డేటా ఆధారంగా మనకు రైతులనైతే ఎంపిక అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇక పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయల సాయం అందబోతుందని చెప్పి ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మనకి యొక్క పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఎట్టకేలకు మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి మొదటి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000, 7,000 జమ చేస్తుంది. ఇక రెండో విడతలో కూడా రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000, 7,000 రూపాయలు జమ అవుతుంది. ఇక మూడో విడత కింద రాష్ట్ర ప్రభుత్వం 4,000, కేంద్ర ప్రభుత్వం 2,000, ఇట్లా 6,000 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. మరి ఈ విధంగా మనకు పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే ఇస్తుంది. ఇక రైతులకు ఆర్థికంగా నిలవడానికి ప్రభుత్వం ఈ పథకాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని అమలైతే చేస్తుందన్నమాట. ఇక అర్హత కలిగినటువంటి ప్రతి రైతు కూడా అవకాశాన్ని వినియోగించుకోవాలంటే ఈకేవైసీ తప్పనిసరిగా పూర్తి చేసుకోవాలని చెప్పి అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక వ్యవసాయమే ఆధారంగా జీవనం సాగించే కుటుంబాలకు ఈ పథకం కింద చాలా మేరకు ప్రయోజనం పొందే అవకాశం అయితే ఉంది. అర్హత కలిగిన రైతుల జాబితా అనేది జిల్లా వ్యవసాయ శాఖకు వచ్చిన తర్వాత లబ్ధిదారులతో ఈకేవైసీ చేయించవచ్చు. అప్పుడు వారి బ్యాంకు ఖాతాలో డబ్బు అనేది జమ అవుతుంది. మనకి ఈ విధంగా ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్స్ను, కొత్త సమాచారాన్ని తీసుకొస్తూనే ఉంది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం ఇక్కడ రైతులకు డబ్బులు వేయడానికి సిద్ధమైపోవడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇప్పటికే మనం గత వీడియోలో చెప్పినట్లు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని ఉండాలి. ఇలా ఎప్పుడైతే మనం చేసుకుని ఉంటామో అప్పుడు మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. చాలామంది ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదని, అలాగే మనకు చూస్తే ఎక్కువ శాతం మంది రైతులు ఇంకా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోలేదని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. మరి ఇలా ఎవరైతే చేసుకోరో వారికి ఒక పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోవడానికి మనకు డబ్బులు అయితే రావడానికి మీకు అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీరు ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇంకా మీకు వర్తిస్తుందో వర్తించదో, మీకు వివరాలు వస్తాయా అంటే వివరాలు ఉన్నాయో లేదో, మీ వివరాలు ఇంతకీ ఒక పథకానికి సంబంధించిన లిస్టులో అని చెప్పేసి చెక్ చేసుకోండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే లేట్ అయింది, రైతులంతా కూడా ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తున్నారు. మరి 20 నుంచి అంటున్నారు, 19వ తారీఖున కేబినెట్ మీటింగ్ కూడా ఉంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. మరి కేబినెట్ మీటింగ్లో కనుక నిర్ణయం తీసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదలయ్యే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి రెడీ అయ్యారు కాబట్టి ఈ జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోండి. పిఎం కిసాన్ లిస్ట్లో కూడా ఉన్నారా లేదా మీరు అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే దాని ప్రకారం కూడా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మీకు ఈ వివరాలు అయితే అందించడం జరిగింది. సిద్ధంగా ఉండండి. ప్రకటించడం జరిగింది. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత అర్హుల జాబితాను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మీరు ప్రతి రైతు కూడా ఈ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఈ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటే మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది కూడా తెలిసిపోతుంది. మీరు ఏం చేయాల్సిన పని లేదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్ తీసుకోండి. మీ ఫోన్ తీసుకుని అందులో గూగుల్లో లేదా క్రోమ్లోకి వెళ్ళి మీరు అక్కడ annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ మనకు ఏదైతే అంటే చెక్ స్టేటస్ అని ఉంటుంది. చెక్ స్టేటస్ పైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీరు అక్కడ పక్కనే ఉన్న క్యాప్చా కనుక ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే, సెర్చ్ చేస్తే మీకు అక్కడ డీటెయిల్స్ అయితే వస్తాయి. మరి అక్కడ కనిపించేటువంటి దాంట్లో మీకు మీ పేరుకి ఎదురుగా వెరిఫైడ్ అని ఉండాలి రిమార్క్స్ దగ్గర. లేక పక్కన మళ్ళీ కూడా విఏఏ వెరిఫైడ్ అని, లేకపోతే ఎంఏఓ వెరిఫైడ్ అని ఉండాలి. ఇలా ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అర్హులన్నమాట. అక్కడ మనకు ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని చెప్పి ఉన్నా, లేకపోతే ఫార్వర్డ్ టు ఎంఏఓ అని ఉన్నా, లేకపోతే ఇట్లా ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి మీ యొక్క ఖాతాకు ఆధార్ లింక్ కాలేదని చెప్పి అర్థం అనమాట. మరి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధారు ఇవి లింక్ లేవని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి అది ఎంఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేసాము. అక్కడ మీరు కనుక వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ అనేది చేసుకుంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే అందించడం అయితే జరిగిందనమాట. ప్రతి రైతుకు కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా. మరి మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేసుకుంటామో మీ యొక్క వెబ్ల్యాండ్లో కూడా ఆధార్తో మీ యొక్క భూమి వివరాలు సరితూగాలి. అంటే మీ పేరు మీద ఇంకొకరు ఉన్నారనుకోండి, ఒకవేళ మీ ఆధార్ కాకుండా వేరొకరు ఆధార్ కనుక మీ భూమికి లింక్ అయితే కనుక ఆ విధంగా ఉన్నవారికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. అలాగే గతంలో జరిగినటువంటి రీసర్వే వల్ల కూడా కొంతమందికి ఈ యొక్క పథకానికి దూరం అవుతారని చెప్పి కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం అయితే జరిగింది. ఇది కూడా ఒక సమస్య ఉంది. అంటే గతంలో రీసర్వే చేసి అన్నీ కూడా అవుతాయనుకునే టైంలో మనకు ఇక్కడ కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి అక్కడికక్కడ ఆ పనులు అయితే ఆగిపోవడం జరిగింది. మరి ఈ సర్వే వల్ల అనేక నష్టాలు ఉన్నాయని చెప్పి గతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడంతో ఈ సర్వేని ఆపివేయడం జరిగింది. ఇక్కడ సడన్గా ఆపివేయడంతో ఈ ఆధార్ నెంబర్ లింక్ కాకపోవడం రైతులకు ఖాతాలకు, అట్లాగే ఒకే ఖాతాలో మనకు ఎల్పిఎం ద్వారా ఒకే సర్వే నెంబర్లో ఇద్దరు ముగ్గురు రైతులకు కలిపి ఉన్నటువంటి భూమిని ఒకే సర్వే నెంబర్ మీద ఒకే రైతు పేరు మీద చేయడం, ఇట్లా వాటి వల్ల కొన్ని సాధారణ తప్పుల వల్ల ఇక్కడ రైతులకు కొంతమందికి అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చే అవకాశం లేకుండా పోయింది. మరి అవన్నీ కూడా సరిచేస్తున్నామన్నారు. మరి వారందరికీ కూడా పట్టాదారు పాస్ పుస్తకం ఆధారంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అందిస్తామని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు సాయం అయితే అందుతుంది. రైతులు రెడీగా ఉన్నారు, ఇప్పటికే ప్రభుత్వం నుంచి డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి ప్రతి రైతు కూడా eKYC, NPCI link, farmer ID కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి ఇవన్నీ ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని అయితే మీరు పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్కి సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.